అధ్యాయము వ్రత ఈ విధముగా నేమిసారణ్యమందున్న మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రము చేసిన జ్ఞాన సిద్ధుడను ఒక మహాయోగి ఓ దీనబాంధవ వేద వేదవ్యాసుడవని అద్వితీయుడవని సూర్యచంద్రులే నేత్రములుగా గల వాడవని బ్రహ్మ బ్రహ్మరుద్రదేవేంద్రాదులచే సర్వదా పూజింపబడువాడవని నిత్యుడవని నిరాకారుడవని సర్వజనులచే స్థుతింపబడుచున్న ఓ మాధవ నీకివే మా హృదయపూర్వక నమస్కారములు సకల ప్రాణికోటికి ఆధార భూతుడవగు ఓ నందనందనా మా స్వాగతమును స్వీకరింపు నీ దర్శన భాగ్యము వలన మేము మా ఆశ్రమములు మా నివాస స్థలములు అన్నీ పవిత్రములైనవి ఓ దయామయ మేమీ సంసార బంధము నుండి బయట పడలేకుంటేమి మమ్ముద్ధరింపు మానవుడన్ని పురాణములు చదివినా ఎన్ని శాస్త్రములు విన్నా నీ దివ్య దర్శనము బడేజాలడు నీ భక్తులకు మాత్రమే నీవు దృగ్గో దృగ్గోచరుడవగుడువు ఓ గజేంద్ర రక్షక ఉపేంద్ర శ్రీధర హృషికేశ నన్ను కాపాడుము అని మైమరిచి స్తోత్రము చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి జ్ఞానసిద్ధ నీ స్తోత్రవచనమునకు నేనెంతయూ సంతసించుతిని నీకిష్టమొచ్చిన వరమును కోరుకునుము అని పలికెను అంత జ్ఞానసిద్ధుడు ప్రద్యుమ్న నేనీ సంసార సాగరము నుండి విముక్తుడను కాలేక శ్లేష్మమున పడిన ఈ గవలే కొట్టుకోనుచున్నాను కనుక నీ పాద పద్మములపైన ధ్యానముండుట నటులా అనుగ్రహింపుము మరేదియూ నాకక్కరలేదు అని వేడుకునెను అంత శ్రీమన్నారాయణుడు ఓ జ్ఞానసిద్ధుడా నీ కోరిక ప్రకారముటులనే వరమిచ్చుతిని గాక మరొక వరము కూడా కోరుకునుము లోకమందు అనేక అనేకమంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేయుచున్నారు అట్టివారల పాపములు పోవటకే ఒక వ్రతమును కల్పించుచున్నాను ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును సావధానుడవై ఆలకింపుము నేను శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాలసముద్రమున శేషశయ్యపై పవలింతును తిరిగి కార్తీక మాసమున శుద్ధద్వాదశి వరకు చాతుర్మాసమని పేరు ఈ కాలములో చేయు వ్రతములు నాకు మిక్కిలి ప్రీతికరము ఈ వ్రతము చేయు వారలకు సకల పాపములు నశించి నా సన్నిధికి వత్తురు ఈ చతుర్మాసములందు వ్రతములు చేయనివారు కూపమున బడుదురు ఇతరుల చేత కూడా ఆచరింప చేయవలయును దీని మహాత్మ్యమును తెలిసియుం వ్రతము చేయనివారికి బ్రహ్మహత్యాది పాతకములు గలుగును వ్రతము చేసిన వారికి జన్మ జర వ్యాధుల వలన కలుగు బాధలుండవు దీనికి నియమితముగా ఆషాఢశుద్ధ దశమి మొదలు శాకములను శ్రావణశుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జించవలయ్యను నాయందు భక్తి వారిని పరీక్షించుటకే నేనిట్లు నిద్రావ్యాజమున శయనింతును ఇప్పుడు నీ ఓసంగిన స్తోత్రమును త్రిసంధ్యలేందు భక్తి శ్రద్ధలతో పఠించినవారు నా సన్నిధికి నిశ్చయముగా వత్తురు అని శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీమహాలక్ష్మితో కేగి శేషపానుపు మీద పవ్వలించెను వశిష్ఠుడు మహారాజుతో రాజా ఈ విధముగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చతుర్మాస్య వ్రత మహాత్మ్యమును ఉపదేశించెను ఈ వృత్తాంతమును ఆంగీరసుడు ధనలోభనకు తెలియచేశెను నేను నీకు వివరించినానుగాన ఈ వ్రతము ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు అన్ని జాతులవారును చేయవచ్చును శ్రీమన్నారాయణుని ఉపదేశము ప్రకారము ముని పుంగవులందరూ ఈ చతుర్మాస్య వ్రతమాచరించి ధన్యులై వైకుంఠమున కరిగిరి ఏకోనవింశోధ్యాయము పందొమ్మిదో రోజు పారాయణము సమాప్తము